నెల్లూరు నగరపాలక సంస్థకు చెల్లించాల్సిన పన్నులను మొండి బకాయిదారులు వడ్డీ మాఫీ కోసం ఎదురు చూడకుండా బకాయిలు పూర్తి స్థాయిలో చెల్లించాలని కమిషనర్ నందన్ తెలిపారు. ప్రభుత్వం వడ్డీ మాఫీ నిర్ణయం తీసుకున్న పక్షంలో రాబోయే వార్షిక సంవత్సరంలో ఆ మొత్తాన్ని సర్దుబాటు చేస్తామని స్పష్టం చేశారు. ఆస్తి పన్ను, కుళాయి పన్ను, ఖాళీ స్థలం పన్ను, ట్రేడ్ లైసెన్స్ పన్నులను మార్చి ముప్పై ఒకటిలోగా చెల్లించి నగర అభివృద్ధికి సహకరించాలని కోరారు.
ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ని కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా గత ఆర్థిక సంవత్సరం యొక్క రెవెన్యూ వసూలు చూసినట్లయితే, గత ఆర్థిక సంవత్సరంలో నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్కి ప్రాపర్టీ ట్యాక్స్ అనగా ఆస్తి పన్ను, కుళాయి పన్ను, అదేవిధంగా ఖాళీ స్థలం పన్ను అన్నీ కలిపి thirty first March two thousand twenty six నాటికి, ట్వంటీ ఫైవ్ నాటికి, thirty first March twenty two twenty twenty five నాటికి ఎనభై మూడు వేల ఎనభై మూడు కోట్ల నలభై ఆరు లక్షల రూపాయలు, అంటే దాదాపు ఎనభై నాలుగు కోట్ల రూపాయలు గత ఆర్థిక సంవత్సరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్కి పన్నుల ద్వారా వచ్చినటువంటి రాబడి. అయితే ఈ ఆర్థిక సంవత్సరం అనగా first April twenty twenty five నుండి ఈనాటి వరకు, అంటే నిన్నటి వరకు చూస్తే ఫిబ్రవరి పదకొండు రెండు వేల ఇరవై ఆరు నాటి వరకు మీ అందరి సహకారం వల్ల, పట్టణ ప్రజలు, ముఖ్యంగా ట్యాక్స్ పేయర్స్ వల్ల ఈ సంవత్సరం ఇప్పటికే తొంభై కోట్ల రూపాయల రాబడి జరిగింది. అంటే గత ఆర్థిక సంవత్సరం చివరి నాటితో పోలిస్తే ఇప్పటికే దాదాపు పది పదమూడు కోట్ల రూపాయలు ఎక్కువగా ట్యాక్స్ కలెక్షన్ చేశాము. దానికి నేషనల్ లోక్ అదాలత్ ద్వారా నోటీసులు పంపించడం, కొన్ని ఛార్జ్షీట్లు వేయడం ద్వారా, అదేవిధంగా కొంతమంది ముందుగానే పట్టణ అభివృద్ధిని ఆకాంక్షించేటువంటి ప్రజలు అడ్వాన్స్గానే ట్యాక్సులు పే చేయడం, వీటన్నింటి వలన ఇప్పటి వరకు తొంభై కోట్ల రూపాయలు, అందులో ప్రాపర్టీ ట్యాక్స్ సుమారు డెబ్బై కోట్ల రూపాయలు, వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ ఎనిమిది కోట్ల రూపాయలు, అదేవిధంగా వాటర్ ఛార్జెస్ తొమ్మిది పది కోట్ల రూపాయలు, అదేవిధంగా ట్రేడ్ లైసెన్స్ ద్వారా సుమారు కోటి రూపాయలు, ఈ విధంగా అన్ని ఆదాయ మార్గాల ద్వారా ఇప్పటికే తొంభై కోట్ల రూపాయలు రెవెన్యూ వసూలు చేయడం జరిగింది. అయితే నెల్లూరు కార్పొరేషన్ యొక్క ఆర్థిక పరిస్థితి ఒకసారి గమనించినట్లయితే ఈ యొక్క ఆర్థిక సంవత్సరంలోనే, అంటే ఒకటి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుండి నేటి వరకు నెల్లూరు కార్పొరేషన్ మొత్తంలో అటు సిటీ నియోజకవర్గం కావచ్చు, రూరల్ నియోజకవర్గంలో జనరల్ ఫండ్ కింద సుమారు వంద కోట్ల రూపాయల వర్కులు శాంక్షన్ చేయడం జరిగింది. అందులో దాదాపు డెబ్బై కోట్ల రూపాయల వర్కులు గ్రౌండింగ్ కావడం.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.